నమస్కారం, welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో కొత్త సదరం సర్టిఫికేట్స్ అనేవి ఇప్పుడే ఆప్షన్ అనేది కొత్తగా ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్ ఉపయోగించి మనం సర్టిఫికేట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చిందా, పాత దాని మీదే ఏమన్నా పర్సంటేజ్ ఎంత వేసారా అనేది మనము ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మనము వీడియో పెట్టంగానే అది మీ వరకు చేరుతుంది. అలాగే మనందరికీ తెలుసు, టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి గత ఐదు ఆరు నెలల నుంచి వికలాంగుల పెన్షన్స్ అనేవి దొంగ పెన్షన్స్ ఏరివేయాలని రియస్ వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. అలాగే లక్షా ఎనిమిది వేల వికలాంగుల పెన్షన్స్ అయితే తొలగిస్తున్నట్లు గవర్నమెంట్ ప్రకటించింది. సో దీంట్లో ఎవరి ఉంటాయి, ఎవరి పోతాయి అనేది మనకు కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది అని కూడా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఎవరికి వచ్చాయి, ఎవరికి రాలేదు, మరి అందరూ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవాలా అంటే అందరూ అవసరం లేదండి. ఎవరైతే ఇనెలిజిబుల్ అవుతారో వాళ్ళకి సదరం సర్టిఫికేట్ రాదు, ఓన్లీ reassessment పేపర్ అనేది వస్తుందని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అలాగే జూలై ఇరవై ఐదు నుంచి ఈ పెన్షన్ ఈ సదరం సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. కానీ అప్పుడు ఆప్షన్ ఎనేబుల్ చేయలేదు. సో ఈరోజు ఆగస్టు పదకొండవ తారీఖు ఎనిమిది పదహైదు ఎనిమిది ఇరవై అప్పుడు ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనం ఎంబడే చాలామంది ఈ సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి మనం ఎంబడే అప్డేట్ రాగానే మనం ఈ వీడియో అనేది చేయడం జరుగుతూ ఉంది. సో ముందుగా ఇది డిజిటల్ అసిస్టెంట్ యొక్క లాగిన్. డిజిటల్ అసిస్టెంట్ యొక్క లాగిన్లో ఈ సదరం సర్టిఫి సర్వీసెస్ అని ఉంది. ఆ సదరం సర్వీసెస్లో మనకి మూడు సర్వీసెస్ కనబడతాయండి. సో ఇక్కడ మనకి మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఒకటి slot booking for Sadaram certificate. ఈ ఆప్షన్ వచ్చి మనము కొత్తగా సదరం బుక్ చేసుకోవాలంటే ఈ ఆప్షన్ అనేది చేస్తాము. అలాగే సదరం ప్రింట్ సర్టిఫికేట్, ఎవరికైతే కొత్తగా సదరం సర్టిఫికేట్ వచ్చింటుందో వాళ్ళు ఈ ఆప్షన్ ఉపయోగించి కొత్త సదరం సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళొచ్చారో వాళ్ళకి ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు వాళ్ళకి సర్టిఫికేట్ అనేది జనరేట్ అవ్వటం లేదు. సో ఇప్పుడు ఈరోజు కొత్తగా ఇచ్చిన option download of Sadaram reassessment certificate. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళొచ్చారో వాళ్ళకి డాక్టర్ గారు వేసిన పర్సంటేజ్తో కొత్త సదరం కార్డు మరియు కొత్త సదరం సర్టిఫికేట్ అనేది రావడం జరిగింది. సో ఒకసారి నేను ఆప్షన్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మనకి ఆప్షన్ అయితే ఓపెన్ చేశానండి. అక్కడ ఆధార్ నెంబరు, అవి పెన్షనర్ నేమ్ అవన్నీ వచ్చాయి. నేను అవి హైడ్ చేశాను అంతే. ఇక్కడ డిజేబిలిటీ టైపు ఇక్కడ డిజేబిలిటీ టైప్ ఇచ్చాడు, అలాగే సదరం స్టేటస్ ఇచ్చాడు, అలాగే సదరం కార్డ్, అలాగే సదరం సర్టిఫికేట్ ఇవిని ఇవి ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిజేబుల్ టైప్ అయినప్పుడు visual impairment, locomotor, hearing impaired అట్లా. ఇక్కడ సర్టిఫికేట్ జనరేటెడ్ అని వచ్చింది. అలాగే ఇక్కడ ప్రింట్ సదరం కార్డ్, అలాగే ప్రింట్ సదరం సర్టిఫికేట్ రావడం జరిగింది. సో ఇలా ఎవరు సర్టిఫికేట్ జనరేటెడ్ అని ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి పెన్షన్కి డోకా లేదు, వాళ్ళకి కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చింది. అలాగే పెన్షన్ అనేది అలాగే ఉంటుంది, నెక్స్ట్ మంత్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే కింద ఇక్కడ చూడండి, అసెస్డ్ అండ్ రిజెక్టెడ్. అలాగే ఇక్కడ ఈ ఇది కూడా బ్లాంక్ అయ్యాయి, కాలము ఎనేబుల్ అవ్వలేదు. సో వీళ్ళకి వీళ్ళు మినిమం మనకి వికలాంగుల పెన్షన్ రావాలంటే నలభై శాతం ఉండాలి. సో వీళ్ళు నలభై శాతం కన్నా వీళ్ళ అంగవైకల్యము తక్కువగా ఉండడం వలన వీళ్ళకి డాక్టర్ రిజెక్ట్ చేయడం జరిగింది. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ అసెస్డ్ అండ్ రిజెక్టెడ్ అని వచ్చింది. అలాగే ఇది ఇది కూడా ఎనేబుల్ అవ్వలేదు. సో ఇలా ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి నెక్స్ట్ మంత్ పెన్షన్ వచ్చే అవకాశం తక్కువ. సో మిగిలిన వారికి ఎవరికైతే ఇలా print Sadaram card, print Sadaram certificate అని వచ్చిందో వాళ్ళు రేపు ఉదయం ఒకసారి సచివాలయంకి వెళ్ళి print Sadaram card and print Sadaram certificate రెండు కూడా డౌన్లోడ్ చేసుకుని తీసుకోండి. ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ అండి, మనము దీని మీద క్లిక్ చేసినప్పుడు ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది, you can download this. మనం చూస్తే you can download this only once, do you want to continue. So మనము ఒక్కసారి మాత్రమే ఈ సర్టిఫికేట్ కానీ కార్డు కానీ డౌన్లోడ్ చేసుకోగలము. కాబట్టి ఎవరైతే పెన్షనర్ ఉన్నారో వాళ్ళే వెళ్ళి అక్కడ అథెంటికేషన్ తీసుకుంటారో. ఆ అథెంటికేషన్ మీన్స్ మనం సర్టిఫికేట్ ఇచ్చినట్లు ఒక ప్రూఫ్ అయితే మన దగ్గర సంతకం చేయించుకుంటారు. సో అలా ఎవరైతే పెన్షన్ ఉన్నారో వాళ్ళే వెళ్ళి తెచ్చుకోవడం మేలు. ఎందుకంటే ఒక్కసారి ఎవరన్నా వేరే వాళ్ళు వెళ్ళి తీసుకుని అది ఏమైనా పోగొడితే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళు రేపు ఉదయం వెళ్ళి ఈ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Jai Hind.